హాయ్ అండి, జై Sriram and welcome to Uma Priya channel. చిన్న టిప్ టిప్ టిప్, మనకి వడపిండి ఒక్కోసారి జార్ అవుద్ది. అదే దానికి ఏం చేయాలో టెన్షన్ పడుతూ ఉంటాం. గట్టిగా రుబ్బినా కూడా ఒక్కోసారి ఆనియన్స్ వేసినప్పుడు జారైపోద్ది. లేకపోతే అదేం చేయాలో అర్థం కాక ఆనియన్స్ అన్నీ కలిపి పెట్టేసి ఉంటాం కదా, దాన్ని ఏం చేయాలో అర్థం కాదు. మిక్సీకి వేసుకుందామంటే మళ్ళీ పప్పులాగా రుబ్బుకుందామంటే అది వీలు కాదు, నూనె ఏమో లాగేస్తుంటుంది. వడపిండి గట్టిగా ఉన్నా కూడా ఒక్కోసారి నూనె లాగేస్తుంటుంది. దానికి ఏం చేయాలనేది నేను టిప్ చెప్తాను. మన ఇంట్లో సుజీ ఉంటుంది కదండి, ఆ సుజీ ఎత్తి తీసుకొచ్చి కొంచెం దీనిలో కలిపేసామనుకోండి, ఇవి ఒక టెన్ మినిట్స్ ఇట్లా నానబెట్టేసేయాల, ఫైవ్ మినిట్స్ కానీ అట్లా. తర్వాత మనం వడ చేసుకున్నాం అనుకోండి, ఇంకా అస్సలు నూనె పీల్చదు, వడ జార అనేది పిండి గట్టిపడిపోతుంది, బాగుంటుంది. ఈ టిప్ నచ్చితే ఫాలో అవ్వండి, షేర్ చేయండి. Thank you watching the video.